మార్కెట్లోకి వివిధ కంపెనీలకు చెందిన నూతన బైకులు వస్తూ ఉంటాయి. అందులో B S four, B S six bikes మార్కెట్లోకి వచ్చాయి. దీనిపై యువత ఎక్కువగా క్రేజ్ పెంచుకున్నారు. ఈ రెండు బైకుల మధ్య యొక్క వ్యత్యాసం ఎలా ఉంటుంది, వీటి మైలేజ్ ఎలా ఉంది, ఈ బైక్లో రిపేర్ వస్తే ఎలా, ఈ వీడియోలో చూద్దాం. ఎవరైనా సరే మార్కెట్లో కొత్త బైక్ కొనుగోలు చేయాలంటే మొదటగా వాటి మైలేజ్ ఎంత ఉంది, ఎలాంటి రిపేర్లు రావు అనే బైక్ను కొనుగోలు చేస్తూ ఉంటారు. అందులో మొదట తెలిపినట్టుగా బిఎస్ ఫోర్ చెందిన బైక్లు రిపేర్లు అధికంగా వస్తూ ఉంటాయి. వాటిని రిపేర్స్ చేయాలంటే ఆ రిపేర్ బైక్లో ఎక్కడ వచ్చింది అనే ప్రాబ్లం కనుక్కోవాలి అన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ బైక్ను మెకానిక్ ట్రయల్ వేసిన తర్వాతే బైక్లో ఉన్న ప్రాబ్లమ్ని తెలియజేస్తారు. ఆ రిపేర్కి సంబంధించి సమయం కొద్ది గంటలు లేదా ఒక రోజు లేదా రెండు రోజుల సమయం కూడా పడుతుంది. వాటి మైలేజ్ తక్కువగానే ఉంటుంది. బిఎస్ సిక్స్కి చెందిన బైకులు పూర్తిగా సెన్సార్ ద్వారానే వస్తాయని, ఎక్కడ ప్రాబ్లం ఉంది అనే అంశాన్ని కంప్యూటర్ ద్వారా కనుక్కోవచ్చని వివరించారు. ఎలాంటి రిపేర్ అయినా సరే క్షణాల్లో పసిగట్టే సౌకర్యం ఈ బిఎస్ సిక్స్ బైకులకు కంపెనీ ఇస్తోంది. వీటి ప్రాబ్లం కంప్యూటర్ ద్వారా పూర్తి సమాచారాన్ని కనుక్కోవచ్చు. ఎక్కడ ఏ ప్రాబ్లం ఉంది అనే సమాచారాన్ని కంప్యూటర్ ద్వారా కనుక్కొని రిపేర్ చేయడానికి సులభంగా ఉంటుంది. ఈ బైక్ల మైలేజ్ చాలా ఎక్కువగానే వస్తుంది.